జుమా రోజు అజాన్ తర్వాత విక్రయించడం, సామాను అమ్మడం. సూరతుల్ జుముఆ ఆయత్ నంబర్ 9లో అల్లాహ్ తాలా తెలిపాడు, యా అయ్యుహల్లదీన ఆమను ఇదా నూదియ లిస్సలాతి మిన్ యౌమిల్ జుముఅతి ఫస్అవు ఇలా దిక్రిల్లాహి వదరుల్ బైఅ జాలికుం ఖైరుల్ లకుం ఇన్ కుంతుం తఅలమూన్. ఓ విశ్వాసులారా, శుక్రవారం జుమా రోజున నమాజుకై పిలువబడినప్పుడు అల్లాహ్ స్మరణ వైపునకు ఖుత్బా వినడానికి, నమాజు చేయడానికి మీరు పరిగెత్తండి. పరిగెత్తండి అంటే ఇక్కడ పరుగెత్తుకుంటూ రావడం అని భావం కాదు. ఎందుకంటే ఆయత్లో ఫస్అవు అని వచ్చింది, దాని యొక్క అనువాదం పరిగెత్తండి, కానీ నమాజ్కు పరిగెత్తుకుంటూ రావడం కాదు. ఇక్కడ భావం ఏంటంటే సమయం కాక ముందు నుండే మీరు త్వరగా దీనికి ప్రిపరేషన్ అవ్వండి, సిద్ధపడండి. అన్ని రకాల మీరు ఏ సంసిద్ధతలు ఉంటాయో అవన్నీ చేసుకుంటూ త్వరగా చేరుకునే ప్రయత్నం చేయండి. కానీ ఎగ్జాక్ట్లీ ఎప్పుడైతే నమాజ్కు ఇంటి నుండి బయలుదేరుతామో, మన షాప్ నుండి బయలుదేరుతామో, అలైకుం బిస్సకీనతి వల్ వఖార్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా స్పష్టంగా తెలిపారు. అయితే ఫస్అవు ఇలా దిక్రిల్లా, మీరు ఆ అల్లాహ్ యొక్క స్మరణ వైపునకు పరిగెత్తండి. వదరుల్ బై, క్రయ విక్రయాలను వదిలిపెట్టండి. ఇక్కడ గమనించండి ఆయత్ యొక్క తర్వాత భాగం, జాలికుం ఖైరుల్ లకుం ఇన్ కుంతుం తఅలమూన్, మీరు గ్రహించగలిగితే ఇదే మీకు అత్యంత శ్రేయస్కరమైనది. అల్లాహు అక్బర్. వాస్తవంగా ఈ రోజుల్లో ఎంతో మంది కొనేవారు, ఎంతో మంది అమ్మేవారు అల్లాహ్ యొక్క ఈ మాటపై, ఖురాన్ అల్లాహ్ యొక్క వాక్కు, సచ్చా కలాం అల్లాహ్ కా అని అంటారు నోటితో, కానీ విశ్వాసం ఆ విధంగా లేదు. ఎందుకంటే ఏమంటారు, అరే ఇదేనయ్యా సమయం మాకు కస్టమర్లు వచ్చేది, ఇదే ఓ నాలుగు డబ్బులు సంపాదించుకునేది, ఈ విధంగా అనుకుంటూ ఖతీబ్ మెంబర్ పై వచ్చిన తర్వాత, అజాన్ అయిన తర్వాత, ఖుతుబా జరుగుతున్నప్పుడు కూడా కొనడం అమ్మడం లాంటి వ్యవహారాలు చేస్తూ ఉంటారు. మరి అల్లా అంటున్నాడు, అజాన్ అయిపోయింది, ఖతీబ్ వచ్చి ఖుతుబా మొదలు పెట్టాడు అంటే ఇక మీరు కొనడానికి అమ్మడానికి ఎలాంటి అవకాశం లేదు, మీరు తప్పకుండా రావాలి. మీరు ఏదైతే కొంటున్నారో అందులో మీకు శ్రేయస్కరం లేదు, అందులో మీకు శుభం లేదు, అందులో మీకు లాభం లేదు. అల్లా దిక్ర్ వైపునకు రావడంలో మీకు లాభం ఉంది. కొందరు వ్యాపారులు రెండవ అజాన్ తర్వాత, కూడా తమ దుకాణాల్లో లేక మస్జిద్ ముందు అమ్మకాల్లో నిమగ్నులై ఉంటారు. కొన్ని కొన్ని పెద్ద జామియా మస్జిద్ల చుట్టుపక్కన కూడా ప్రత్యేకంగా జుమా రోజు వచ్చి కొందరు దుకాణంలో పెడతారు కదా టెంపరవరీ. అలాంటి వారు రెండవ అజాన్ అయిన తర్వాత కూడా సరుకులు అమ్ముతూ కొంటూ నిమగ్నులై ఉంటారు. అయితే వారితో కొనేవాడు కనీసం మిస్వాక్ కొన్నా వారితో పాపంలో పొత్తు కలిసినట్లే. కొందరికి శైతాన్ ఎలా మనసులో ఇస్తాడు, అరే అజాన్ అయిపోయింది, ఖుత్బా నడుస్తుంది, పర్లేదు, మిస్వాక్ చేయడం కూడా చాలా సున్నత్ కదా, చాలా మంచి కార్యం కదా, ఒక్కడే తీసుకుంటూ వెళ్ళు ఏమవుతుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అంశం ఇది కాదు, కానీ ఒక్క చిన్నపాటి కార్యం కూడా నిషిద్ధతలో ప్రవక్తకు వ్యతిరేకంగా ఎందుకు జరగాలి? ఒక్క అడుగు కూడా ప్రవక్త అవిధేయతలో ఎందుకు వేయాలి? దీనిపై నాకు గుర్తొచ్చింది ఒక సంఘటన. షేఖ్ బిన్ బాజ్ రహమహుల్లా ఎవరైతే ఇక్కడ చాలా పెద్ద ముఫ్తీగా ఉండి ఉన్నారో ఆయనతో ఒకసారి ఎవరు ప్రశ్నించారు, కొన్ని సందర్భాల్లో మేము మస్జిద్ నుండి బయటికి వస్తాము, అయితే హదీస్ ఏముంది ప్రవక్త వారిది, ఒక కాలిలో చెప్పు తొడిగి మరో కాలిలో చెప్పు లేకుండా, మరో కాలిలో పాదంలో చెప్పు లేకుండా నడవకూడదు. అయితే మస్జిద్ నుండి బయటికి వచ్చేసరికి ఒక్కొక్కసారి ఏమవుతుంది, ప్రజలు చెప్పులను తొక్కుకుంటూ అటు ఇటు వస్తారు కదా. మనం హిదాయత్ ఒక మనందరికీ చెప్పులు మస్జిద్లో ఒక క్రమంగా మంచి రీతిలో పెట్టము కదా, అది కూడా ఒక చాలా మంచి పద్ధతి క్రమంలో పెట్టడం. అయితే మస్జిద్ నుండి బయటికి వచ్చేసరికి ఒక చెప్పు ఇక్కడ, ఇంకొక చెప్పు కొంత దూరంలో ఉంటుంది. అయితే ఒక్క చెప్పు తొడిగి ఆ రెండో చెప్పు తొడగడానికి ఒక్క అడుగు రెండు అడుగులు వేసి ముందుకు వెళ్ళవచ్చా? షేఖ్ బిన్ బాజ్ రహమహుల్లాహ్ ఏమన్నారు, ఒక్క అడుగు కూడా ప్రవక్త ఆదేశానికి వ్యతిరేకంగా ప్రవక్త నిషిద్ధపరిచిన పనికి పాల్పడుతూ ఎందుకు నువ్వు ఒక అడుగు ముందుకు వేస్తావు? అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఏమంటున్నారు ఇక్కడ, వారితో కనీసం ఒక మిస్వాక్ కొన్న వారితో పాపంలో పొత్తు కలిసినట్లే. ఇలాంటి వ్యాపారం వ్యర్థము, తుచ్చము అన్నదే సత్యం. హోటల్, బేకరీ మరియు ఫ్యాక్టరీల ఓనర్లు కొందరు జుమా సమయంలో కూడా పని చేయాలని తమ పని వాళ్ళపై ఒత్తిడి చేస్తారు. ఇది ముస్లిం ఓనర్ల గురించి ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. కొందరు హోటల్, బేకరీ మరియు ఫ్యాక్టరీల ఓనర్లు జుమా సమయంలో కూడా పని చేయాలని తమ పని వాళ్ళపై ఒత్తిడి చేస్తారు. అలాంటి సంపాదనలో బాహ్యంగా ఎక్కువ లాభం ఏర్పడినా వాస్తవానికి వారు నష్టంలో పడి ఉన్నారన్నది తెలుసుకోవాలి. ఇక పని వాళ్ళు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ ఆదేశంపై ఆచరించాలి. లా తాఅత లి బషరిన్ ఫీ మఅసియతిల్లాహ్.
అల్లాహ్ అవిధేయతకు గురి చేసే ఏ వ్యక్తి మాట వినకూడదు. ముస్నద్ అహ్మద్లోని హదీస్ 1065 మరియు సహీ ముస్లింలో కూడా ఈ భావం కొంచెం వచ్చి ఉంది, 1840.